రాజ్యాంగం ఏమైంది? ఇప్పుడు కోడముట్టి టీడీపీ వాళ్ళు వచ్చి మీరు రాసిన రాజ్యాంగాన్ని అంతా కూడా పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మొత్తం కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుందండి. రాష్ట్రం అంతా కూడా మహిళలందరూ కూడా రక్షణ కలిగించాలని, ఎందుకంటే మన సీఎం గారు మన మన సీఎం గారు మాట్లాడిందేమో మా మహిళలందరికీ రక్షణ ఉందన్నారు, కానీ ఏ మహిళలకు రక్షణ ఇచ్చారు? బాలికల మీద ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నో దినాల నుంచి జరుగుతాయి. ఈ హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారండి? మహిళలు జరిగిన ఒక దళిత మహిళలకు అత్యాచారం జరిగితే దాని మీద నిరసన జరుపుకుంటా ఒక సాక్షి టీవీ మీద ఏదో డిబేట్ లో ఏదో తప్పు మాట జరిగిందని ఆ దాని గురించి సాక్షి ఆఫీసులను పగలగొట్టడం, సాక్షి ఆఫీసుల మీద చేయడం, అలాగే భారతమ్మ గారిని నిందించడం, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందించడం, అది కాదండి మీరు చేయవలసింది. ఏ మహిళ పట్ల అత్యాచారం జరుగుతుందో ఆ మహిళను న్యాయం చేయండి, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వాళ్ళ కలవండి. ప్రతి ఈ టీడీపీ గవర్నమెంట్ మూడు కూటమి పార్టీ వచ్చిన తర్వాత ఎవరికి కూడా రక్షణ అనేది లేదు, ప్రతి ఒక్క మహిళ కూడా రక్షణ లేదు. మన సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు అంటారు, అన్న ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, అమ్మా నేను మీ మహిళలందరికీ అండగా నేను ఉన్నానంటున్నారు. అన్న ఎక్కడున్నాడండి? ఎక్కడికి వెళ్ళిపోయాడు? మరి ముప్పై రెండు వేల మందికి పారిపోయారు, దాసేశారు అన్న వాళ్ళందరినీ తీసుకొస్తా వెళ్ళారు అన్న ఎక్కడున్నారన్న? మీకు మహిళలకి ఎక్కడ న్యాయం చేస్తున్నారు? ఎక్కడ చూసినా బాలికల మీద అత్యాచారాలు ఎక్కువ విపరీతమైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మీరు ఏం చేస్తున్నారు? మీరు దేనికైనా వచ్చి ముందుకు వచ్చి అడుగుతున్నారా? నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్నారు, ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారిని మేము సూటిగా అడుగుతున్నాం, ఎందుకంటే ఆయన గెలిచిన నియోజకవర్గంలో దళితులు ఏం న్యాయం చేశారు? కనీసం కొట్టు దగ్గరికి వెళ్ళినా సరే సరుకులు ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. అంటే మీరు కులాలను పాటిస్తున్నారా? కులాలను పరిపాలిస్తున్నారా? ప్రజలను పరిపాలిస్తున్నారా? మీరు ముందుగా మాకు చేయవలసింది ఏంటంటే, మా డిమాండ్ మహిళల మీద అత్యాచారాలు జరిగితే మేము ఇంకా రోడ్డు పైకి వచ్చి ఇంకా గట్టిగా మేము నిరసన తెలుపుతాము, ధర్నాలు చేస్తాము. ఇప్పటికైనా సరే అత్యాచారాలు జరిగిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయమని మా డిమాండ్. అలాగే భారతమ్మ గారు కూడా సారీ చెప్పాలి, ఎందుకంటే భారతమ్మ గారికి ఏ తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏ తప్పు లేదు. ఎవరో డిబేట్ లో ఉన్నప్పుడు డిబేట్ లో ఒక మాట జారుతూ ఉంటాం, కానీ డిబేట్ లో చేసేవాళ్ళు కాకుండా ఒక జర్నలిస్టులు కూడా మీరు అరెస్ట్ చేయడం చాలా తప్పు. అది కూడా కూడా మేము ఖండిస్తున్నాం. కానీ మహిళలందరం కలిపి ఇలాగ మళ్ళీ అత్యాచారాలు జరిగితే కంపల్సరీగా కూడా మేము రోడ్డు ఎక్కుతాం, ఇంకా ఉధృతంగా పెంచుతాం మా కోరిక.
కూర్చోండి.